హాయ్ అండి, welcome to Sahasra Bhushan channel. ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. మేము ఎర్లీ మార్నింగే అందరం 4 o'clock లేచి రెడీ అయ్యి మేము పొద్దు పొద్దున్నే ఒక చిన్న family trip అయితే ప్లాన్ చేసుకున్నామండి. అదేనండి, శ్రీశైలానికి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం శ్రీశైలం వెళ్దామని, అస్సలు కుదరలేదు. మేము రెగ్యులర్గా వచ్చేది బెంగళూరు టు హైదరాబాద్ హైవే అయినా కూడా ఎప్పటికి వెళ్దామన్నా ఎప్పటికప్పుడే కుదరకుండా అయిపోయింది. కానీ ఈసారి ఎలాగైనా సరే వెళ్దామని అనుకున్నాము.
మా రోహన్ గారు లేచిండుగా.
మేము వెళ్తామంటే నాన్న కూడా మేము కూడా వస్తాంరా, మీరు ఆ చుట్టూ ఎక్కాలన్నా ఎక్కలేరేమో, ఫస్ట్ టైం కదా వెళ్తున్నది, కొండెక్కాలంటే కొంచెం కష్టము, కటింగ్స్ అన్నీ దగ్గరికి ఉంటాయి కదా అని చెప్పి నాన్న కూడా బయలుదేరారు. మొత్తం అమ్మ, నాన్న, అక్క, నేను, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ హస్బెండ్, అలాగే స్వీటీ అండ్ సాయి అందరం కలిపి దాదాపు ఒక 9 మెంబర్స్ దాకా అందరం కలిపి 2 కార్స్లో బయలుదేరాం. డాడీ వాళ్ళ కారు, మా కారులో బయలుదేరామండి. ఎర్లీ మార్నింగ్ లేవడం అయితే కష్టం, కానీ ఇలాగ మొత్తానికైతే అందరం కలిపి స్టార్ట్ అయితే అదో ఎనర్జీ కదా. మా స్వీటీ అయితే మధ్యలోనే డల్ అయిపోయింది, దానికి నిద్ర సరిపోలేదంట. కానీ చక్కగా వెదర్ అయితే చాలా బాగుంది, బయట వాతావరణం చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం అండి ఫుల్ family తోటి వెళ్ళడం అనేది. మామూలుగా అయితే మేము నలుగురం వెళ్ళిపోతూ ఉంటాము ఎక్కడికైనా సరే, కాకపోతే ఇదే ఫస్ట్ టైం నాన్న వాళ్ళతో కూడా కలిసి వెళ్ళడం. మేము చీకటిగా ఉన్నప్పుడు బయలుదేరాము, కానీ ఇంకా దారిలో వెళ్తూ ఉంటే తెల్లవారు కూడా అయిపోయింది, మార్నింగ్ కూడా అయిపోయింది. కానీ మా వాళ్ళకైతే మధ్యలో ఆకలేస్తుంది, కానీ ఒక్క టిఫిన్ సెంటర్ కూడా ఓపెన్ అవ్వలేదు. ఆఖరికి ఒక సెంటర్ వెళ్తూ ఉంటే దేవరకొండలో ఒక సెంటర్ ఓపెన్ అయిందని చెప్పి అక్కడైతే తీసుకున్నారు వీళ్ళు బోండాలు. ఆస్తి పంపకాలు చేసుకున్నట్టు చేసుకున్నారనమాట టిఫిన్స్ని వీళ్ళు, ఎక్ తేరా ఎక్ మేరా అని చెప్పి. కానీ చాలా బాగున్నాయి ఫుడ్ అయితే, టిఫిన్ అయితే. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం మేము. ఇంకా మేమైతే ఎంతో కొంత వేసేసాం, కానీ పొట్టలో వెనకాల మా డాడీ వాళ్ళు అయితే అసలు ఏమీ తినలేదు వాళ్ళు. ఇంకా ఒక దగ్గర ఆపాము, ఆపి మేమందరం ఇంకా family అంతా కలిపి ఆపి ఒక టిఫిన్ అయితే చేస్తున్నాం అనమాట. మా బుడ్డోడేమో ఇడ్లీ ఏమో తినడంట వాడు, వాడికి పూరి బోండా దోశనే కావాలన్నాడని వాళ్ళకు కూడా అదే తినిపించాము. ఇంకా మా సహస్రకేమో ముందు రోజు ఫీవర్ వచ్చిందండి. వాతావరణం మారేసరికి సరే తనకి టెంపరేచరు మాకు ఇక్కడ చల్లగా ఉంటుంది కదా బెంగళూరులో, అక్కడ ఇంటి దగ్గర హాట్గా ఉండేసరికి తనకేమో ఫీవర్ వచ్చింది. సహస్రకి ఫుల్ వీక్ అయిపోయింది. అది ఇంకా ఏం టిఫిన్ తినలేదు, ఇంటి దగ్గర తీసుకొచ్చిందే తిన్నది తను కొంచెం. ఇంకా తిని మిగతాదేమో కొంచెం కుక్కలకి వేస్తుంది, అక్కడ అవి కూడా తింటాయి అని చెప్పి మేమైతే ఫుడ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాము టిఫిన్స్. ఇంకా
హాయ్
హాయ్, మేము దిండి రిజర్వాయర్కి వచ్చాం.
బాబా, ఎక్కడికి వచ్చాం సిటీ?
దిండి రిజర్వాయర్.
అవునా కాదా లెక్క నిన్ను నన్ను తొందరపడుతుంది.
సిటీ. హలో గైస్, ఎక్కడికి వచ్చాం మనం?
ఈ ప్లేస్ అయితే కొత్త ప్లేసు.
అందరూ మనల్ని చూస్తున్నారమ్మా. మేము దిండి రిజర్వాయర్కి వచ్చాము.
బావ ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం డిండి రిజర్వాయర్.
అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎవరైనా స్నానాలు చేయాలనుకున్నారా?
రోడ్డు మీదకి వెళ్ళిపోతుంది.
మధ్యలో ఇంకా దిండి రిజర్వేర్ చూసుకొని ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ అయిపోయాం. మధ్యలో ఇలాగ మాకు ఇవన్నీ కనపడ్డాయి కోతులు అవి, వాటిని కూడా వీడియో తీసుకుంటూ స్లోగా చిన్నగా వెళ్తూ ఉన్నాం మేము. ఇంకా శ్రీశైలానికి చాలా మంది నడుచుకుంటూ వస్తున్నారండి. మేము వెళ్తూ ఉంటే చాలా మంది నడకదారిలో కూడా కనపడుతూ ఉన్నారు మాకు. ఈ ట్రిప్లో అయితే ఎప్పుడుదోనండి, నేను ఒక 5 years నుంచి అనుకుంటున్నాను వెళ్దామని చెప్పి కుదరలేదు. మనం అనుకుంటే కుదరదు కదా, ఆయన ఆజ్ఞ కూడా ఉండాలి కదా. ఆఖరికి ఇప్పటికైతే మాకు ఆ శివయ్య ఆజ్ఞ కలిగిందని అనుకోవాలి. ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటే ఆఖరికి మా రోహన్ గారిని తీసుకొని ఇప్పుడైతే వెళ్తున్నాం మేము. ఇంకా కొండ అయితే ఎక్కడం స్టార్ట్ చేసాము. చాలా దగ్గర కటింగ్స్ ఉన్నాయండి, నాన్న చెప్పినట్టే అసలు కొంచెం కష్టమే అవింది, కానీ ఈజీగానే వెళ్ళిపోయామన్నమాట. దగ్గర దగ్గరగా ఉన్నాయి కటింగ్స్ అన్నీ, అందుకోసమనే నాన్న భయపడి మేము ఎలా వెళ్తామో అని ఆయన కూడా మాకు తోడుగా వచ్చారు. చూడండి ఎంత దగ్గరగా ఉంది, కానీ చాలా బాగుంది వెదర్ మాత్రం చల్లగా ఎంతో బాగుందో అసలు. ఒక్కసారితో కాదు ఈ ప్రదేశాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది, అంత బాగుంది మొత్తం అంతా. ఇప్పుడే ఫస్ట్ టోల్ గేట్ అయితే దాటామన్నమాట మేము. ఇక్కడ చిన్నగా శివయ్య పాటలు పెట్టుకుంటూ ఇంకా వినుకుంటూ అయితే మేమైతే అన్నీ వెళ్తూ ఉన్నాము ఇంకా స్లోగా. శ్రీశైలం డ్యామ్ అయితే వచ్చేసిందండి. వాటర్ ఫ్లో అయితే లేదు, గేట్లు అయితే మూసేశారు అనుకుంటా. చాలా చిన్నగా వస్తుంది, చిన్నగా ఓపెన్ చేశారు. ఇక్కడ శ్రీశైలంలో మనకి ఫిషెస్ కూడా, డ్రై ఫిష్ కూడా, అలాగే మనకి చేపలు కూడా తీసుకుంటే మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే కుక్ చేసి ఇస్తారంట మనకి. ఆ ఫెసిలిటీ అయితే ఉన్నది. మాకు మా మరిది గారు చెప్పారు, అదే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే అన్నారనమాట, వదిన మనం తీసుకుందామా అని. కానీ శ్రీశైలంకి వచ్చి అలా వెళ్ళకూడదు కదా, అందుకోసమని ఏం తీసుకోలేదు. కాకపోతే మేము చాలా బాగుంటుందంటే, ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ ఇంకా అలా దొరికేవి కదా ఫిషెస్, చాలా బాగుంటుంది మనకి సిటీలో కన్నా చాలా టేస్టీగా బాగుంటుందంట. తను ఒకసారి టేస్ట్ చేశారని చెప్పారు మాకైతే. ఇది వచ్చేసి పవర్ ప్లాంట్ అండి, శ్రీశైలం పవర్ ప్లాంట్. చూడండి వాటర్ అయితే భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేము కేబుల్ కార్ కూడా వెళ్ళామన్నమాట, అది కూడా బాగుంది మంచిగా.
కింద కావాలన్నా కూడా మనం ఇక్కడ ఈ ప్లేస్లో కూడా రూమ్స్ తీసుకోవచ్చండి. ఒకవేళ వచ్చేసరికి లేట్ అయిపోతే మనం ఇక్కడ రూమ్స్ తీసుకొని కార్ అది పార్క్ చేసుకొని మళ్ళీ వెళ్ళొచ్చు, మనం పైకి వెళ్ళొచ్చు నైట్ అయితే. కానీ మేము బయలుదేరింది ఎర్లీ మార్నింగే కదా, ఇంకా మేమైతే పైనే తీసేసుకున్నాము రూమ్స్ అవి కూడా. చాలామంది ఇక్కడ ఆగి ఫొటోస్ అవి తీసుకున్నారు. చాలా బాగుంది వాతావరణం అని చెప్పేసి. ఫుల్ రష్గా ఉంది టెంపుల్ అయితే మాత్రం. కాకపోతే ఇంకా మేము వచ్చిందల్లా కార్తీక మాసం అయిపోయాక వచ్చాము, అయినా కూడా చాలా రష్గా ఉందండి. ఇక్కడ అందరూ కూడా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడైతే స్టోన్స్ ఒకదాని మీద ఒకటి పెట్టి అయితే పెట్టుకుంటున్నారు చాలామంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే మనకు సాక్షి గణపతి టెంపుల్ అయితే వచ్చేసింది. వచ్చేటప్పుడు చూసుకోవాలి కదా, ఇంకెళ్ళేటప్పుడు ఏమీ ఆపలేదు, జస్ట్ మామూలుగా దండం పెట్టుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వెళ్ళి మేమైతే ఒక సత్రంలో అయితే రూమ్ తీసేసుకున్నామండి. చాలా బాగుంది రూమ్ అయితే. 1500 తీసుకున్నారు రూమ్కి. పొద్దునంతా దర్శనాలు, అలాగే నాన్న గుండిచ్చారు, గుండు, పిల్లల స్నానాలు అవన్నీ అయిపోయాక తర్వాత మేము ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇంకా మొత్తం అన్నీ తిరిగేసి ఈవినింగ్ వెళ్ళి రూమ్ తీసుకున్నాము. రూమ్ అయితే చాలా బాగుంది. మొత్తం 2 రూముల కింద కలిపి ఇచ్చారనమాట. ఎంత బాగుందో. ఇటు ఒకరు పడుకోవచ్చు, అటు కూడా పడుకోవచ్చు. ఇంచక్క మేము 9 మెంబర్స్ సరిపోయామంటే చూడండి అంత పెద్దగా ఉంది. ఇంకా చాలా స్పేషియస్గా ఉంది. సోఫాలు అవి కూడా ఇచ్చారు. రూమ్కి అయితే 1500 ఛార్జ్ చేశారండి. ఇంకా అంతా అయిపోయాక నెక్స్ట్ డే మేము మార్నింగే మళ్ళీ బయలుదేరి బెంగళూరు అయితే తిరిగి వచ్చేసాము. డాడీ వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోయారు. ఒక్కరోజు నైట్ స్టే చేసామన్నమాట. అంతేనండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe my channel. Thank you.